వెల్కమ్ టు సిక్స్యూస్ ఇటు శ్రీ సౌమ్య హాస్పిటల్ మునగన్నూరు హాస్పిటల్ తరఫున ఈ కుంట్లూరు వీకర్ సెక్షన్ కాలనీ రాజీవ్ గృహ కల్పలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ వైద్య శిబిరానికి మాకు ఇక్కడున్న సోదరులు అందరూ చాలా విధంగా సహకరించారు ఇదే విధంగా ప్రతి విషయంలోనూ ఈ సాయ సహకారాలుంటే ఈ వీకర్ శిక్షణ అనే పదం పోయి బలహీన వర్గాలనే కాకుండా అందరము సమానాత్మకంగా ఏర్పడతారనే ఆలోచన నాకుంది మేము మేము కూడా సొంత లాభం కొంత మానుకొని మేము కూడా అందరికీ వీకర్ సెక్షన్ కాలనీలో మేము సేవ చేయాలనే ఉద్దేశంతోను మే మాకు ఇక్కడికి పదకొండు కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి సేవలు అందించడానికి మాకు వీళ్ళందరూ సహకరించినందుకు ప్రత్యేకంగా అందరికీ మరియు పా పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ముగిస్తారు జైబీ హార్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సౌమ్య హాస్పిటల్ అయ్యత్ నగర్ మునగనూరుకు సంబంధించినటువంటి డాక్టర్లను మేము గత పది రోజుల క్రితం కలవడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు పేదలు రోజు కూల్ చేసుకుని ఉండేటోళ్ళు నివాసం ఏర్పరచుకున్న వాళ్ళంతా కూడా మరి ఇక్కడ ఏదైనా సమస్య వస్తే మరి హైదరాబాద్కు పోయి మరి అక్కడ చూపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ రవాణా సౌకర్యం కూడా లేదు కాబట్టి దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని మా సంఘం తరపున మేము పోయి అక్కడ డాక్టర్లను కలవడం జరిగింది మీరు వచ్చి క్యాంప్ పెట్టండి ఉచితంగా క్యాంప్ పెడితే మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈరోజు టైం ఇచ్చారు ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి ఇక్కడ అందరూ కూడా నివాసం ఏర్పరచుకొని కూలినాలు బూతలు కూడా ఇలా సెలవు దినం కాబట్టి అందరు దగ్గర ఇంటి దగ్గర ఉంటారని మహిళలు పిల్లలు పెద్దలు కాలిన పెద్దలు అందరూ ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది ఈ క్యాంప్కు మేము పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకు అందియడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పేద నిరుపేదలంతా మహిళలు కూడా ఈరోజు మంది భారీ ఎత్తున నుంచి ఇప్పటిదాకా అధిక సంఖ్యలో పాల్గొన్నారు మంది కూడా డాక్టర్లు కూడా చాలా పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది మందులు కూడా వాళ్ళు ఉచితంగా మందులు కూడా ఇస్తుర్రు టెస్టులు కూడా పరీక్షలు కూడా చేస్తుర్రు ఈ కాలనీకి సంబంధించి మా కాలనీ ప్రెసిడెంట్ నందుసింగ్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరీష్ కానీ ఇక్కడ కాలనీ పెద్దలు కూడా చాలా మంది మాకు నుంచి సహకరించరు అందరూ కూడా మా యూత్ అసోసియేషన్ నుంచి కూడా మరి ప్రధాన కార్యదర్శి మారయ గారు కూడా జాయింట్ సెక్రటరీ మరి భాస్ భాస్కర్ గారు కూడా మరి అందరూ కూడా ఇంకా సత్యనారాయణ గారు మన యాదయ్య గారు మిగతా అందరూ కూడా ఇక్కడ మా కాలనీ మొత్తం ఇక్కడ అందరికీ మేము ఇక్కడ వచ్చి ఇక్కడ డాక్టర్లకు సహకరించడం ఇప్పుడు ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మా పెద్దలందరితో సహా సహకారాలతోటి ముందు ముందు కూడా ఈ కాలనీలో మరి చాలా కార్యక్రమాలు చేద్దామని మా యొక్క సంఘం నుంచి మేము అందరం కూడా ముందుకు వస్తున్నాం ఇదే విధంగా ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా కార్యక్రమాలు కూడా చేయడం శ్రమదాన కార్యక్రమాలు కూడా గతంలో చేసాం ఇక్కడ కాలనీలో తర్వాత మరి చలివేంద్ర కార్యక్రమాలు కూడా పెట్టాం ఈ కార్యక్రమాలు కూడా పెడుతున్నాం నెక్స్ట్ ఇంకా కూడా ప్రజలకు సంబంధించి ఏదైతుందో మా సంఘం నుంచి ముందుకొచ్చి అందరం కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాలు మేము చేస్తున్నందుకు ముందుకు వచ్చినాం మా పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు కాలనీ పెద్దలందరూ వీరందరికీ కూడా డాక్టర్లు వచ్చి పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఎన్ని గంటలు కూర్చొని ఇక్కడ ఉచితంగా మందులు ఇచ్చిన వారికి మా కాలనీ తరపున మా సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి పెద్దలు సహకరించిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు రావాలని మేము కోరుతూ ఈరోజు దాదాపు ఎంతమంది ఈరోజు దాదాపు నూట ఇరవై మంది చుట్టుపక్కల ఉన్న అందరికీ ఇక్కడ చర్మ ప్రాంతాలు కూడా చెప్పినాం ఇక్కడ పశువుల కానీ కుంటూరు కానీ ఇక్కడ మొత్తం అందరికి వాట్సాప్ల ఇక్కడ వైద్యానికి మందులు ఏమైనా ఉచితంగా ఉన్నాయి వైద్యానికి సంబంధించి అన్ని మందులు ఉచితంగానే చేసేది వాళ్ళు టాబ్లెట్లు ఇస్తారు టానికలు ఇస్తారు ఇక్కడ బస్సీ దావాఖానా మీద ఇక్కడ ఇక్కడ మాకు బస్సీ దావాఖానా అనేది లేదు కాకపోతే ఏంటంటే ఇక్కడ నిన్న ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకోవడం జరిగింది గత ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా మళ్ళీ కలుస్తాం మేము అందరం కాలనీ పోయి కలిసి ఆ బస్సు దావకాను కూడా వచ్చేటట్టు మా ప్రయత్నం మేము చేస్తాం తాదాకపోవడం కూడా మాకు ఇబ్బందులు అవుతుంది కాలనీలో చాలా మంది పేదలు ఉండరు అటు కుంటలూరు పోవాలన్నా ఐదినారు పోవాలన్నా చాలా దూర దూర ప్రాంతం కాబట్టి సహకారం రవాణా సహకారం కూడా లేదు కాబట్టి చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ మాకు అందుకనే బస్సు దాకా కూడా ఏర్పాటు చేస్తుంది కూడా ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని మీ యొక్క తరఫున మీ అందరి తరఫున మా అందరి తరఫున కూర్చున్నాము దాదాపు ఎంతమంది జనం ఇక్కడ దాదాపు ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై కుటుంబాలు దాదాపు రెండు మూడు వేల ఓట్లు ఉన్నాయి మరి ఇంత పెద్ద కాలనీలో ఈ ఫస్ట్ వార్డు నుంచి కూడా ఇక్కడ స్టార్ట్ అయింది మున్సిపాలిటీ కింద ఫస్ట్ వార్డు ఆ గేరాల శ్రీనివాస్ గారు ఉన్నారు ఈరోజు వచ్చేదన్ని ముఖ్య అతిథుల వాళ్ళు కొన్ని అనివార్య కాలంలో వాళ్ళు రాలేకపోయారు అయినా కానీ సరే మా క్యాంప్ అనేది స్టార్ట్ అయింది సరే అన్న కూడా అన్ని కార్యక్రమాలు చాలా వచ్చిండు ఈరోజు ఆయన కొద్దిగా పెళ్లి పనుల మీద రాలేకపోయిండు కాబట్టి మేము కూడా పెద్దలందరికీ కూడా చెప్తున్నాం ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో మాకు కావాల్సినటువంటి ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ కాలేజీలో సరైన మౌలిక వస వసతులు ఉన్నాయి అనుకుంటున్నారా సరైన మౌలిక వసతులు కూడా చాలా కావాలి మా కాలనీలో ప్రస్తుతల విషయంలో ఉన్నప్పుడు కూడా కొంత మాకు ఇప్పుడు రోడ్ల విషయంలో కూడా కొన్ని మాకు రోడ్లు కూడా కావాలి ఇప్పుడు వాటర్ అంటే ఒక మోటార్ ఉంది ఇంకో మోటార్ కూడా మాకు కావాల్సింది పెద్దలకు కూడా శ్రీనివాస్ గారు కూడా చెప్పిన మేము తర్వాత నెక్స్ట్ ఇక మాకు కొద్దిగా వాటర్ మంచినీళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి తర్వాత బిల్డింగ్లో కలర్ కూడా త్రాగునీరు త్రాగునీరు అనేది ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే ఒక మోటార్ ఉంది ఆ మోటార్ కాలిపోతే ఇంకో మోటార్ అనేది లేదు గతంలో కూడా చాలాసార్లు అధికారులతో దృష్టి తీసుకుంటాం ఇంకొక మోటార్ కూడా ఉంటే మాకు సదుపాయం ఉంటుంది డ్రింకింగ్ వాటర్ మీరు ఎక్కడ ఎక్కడ యూజ్ చేస్తారు డ్రింకింగ్ వాటర్ అంటే ఇప్పుడు మున్సిపాలిటీ నుంచే మాకు వస్తున్నాయి వాళ్ళే మొత్తం ఉంటుంది మేము నల్ల పిల్లలు కూడా వాళ్ళకే కలుపుతున్నాం కాబట్టి వాళ్ళే మాకు అన్నీ చేస్తున్నారు డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు ప్రస్తుతం కరెంటు కరెంటు కూడా మాకు ఉన్నది కాకపోతే కరెంటు విషయం ఈ మధ్య కాలంలో మాకు ప్రతి నెల రెండు నెలలకు ఇక్కడ కౌంటర్ పెట్టింది ఆ కౌంటర్లో మేము అందరూ కూడా కరెంట్ బిల్లు చేయించారు ఇప్పుడు వాళ్ళ ఆరు నెలలు ఏడు నెలలు కూడా కౌంటర్లు పెడతలేదు కొన్ని వచ్చిన దౌర్జన్యంగా అందరూ పీకి పీకి చాలా పీకి చాలా ఇబ్బందులు పెట్టి మేము కౌంటర్ పెట్టం మేము ఎస్సీ గారికి కూడా ఫోన్ చేసి అడిగాం ఏసారి ఇబ్బంది మాకు పాపం కూల్ చేసుకుంటాము అంటే లేదా మా పై నుంచి ఆర్డర్లు వచ్చినాయి మేము కౌంటర్లు పెట్టలేము మా కౌంటర్లు పెడితే డబ్బులు ఖర్చు అవుతున్నాయని వాళ్ళు అంటారు ఈ కౌంటర్ విషయంలో కూడా మేము ఎస్సీ గారికి వెళ్తాం అంటున్నాం ఖచ్చితంగా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయాలి పేదోళ్ళు కాబట్టి అక్కడ దూరం రాలేదు దాని విషయం కూడా మీ అబ్బాయి మీరు కూడా కేంద్రం లేదు బిల్డింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కన్స్ట్రక్షన్ ఉన్నది అది ఇంకా టైం పడుతుంది అంగన్వాడి కూడా స్కూల్లో నడుస్తుంది ఆ స్కూల్లో ఇబ్బంది అవుతుంది ప్రజలకు దీన్ని కలిసి చేస్తున్నాడు ఉన్న రెండు రూమ్లనే సరొక రూమ్ పంపుతున్నారు కానీ వేరే సపరేట్ బిల్డింగ్ స్టార్ట్ అయితే అది మాకు ఇక్కడ స్కూల్ ఇక్కడ నుంచి పిల్లలకు ఉన్నది ఒక ఫిఫ్త్ దాకా ఉన్నది దానికి సంబంధించిన ఇద్దరు ఇద్దరు టీచర్లు కూడా ఉన్నారు ఇంకొక టీచర్ని కూడా ఎంఈఓ కలిసి చెప్పడం రావాలనుకుంటే ఇంకొక టీచర్ వస్తే సరిపోతా ఉన్నా నాలుగు ముప్పై యాభై మంది ఫ్రెండ్లు సరిపోతుంది దానికి సంబంధించి పర్వాలేదు